ఖమ్మం నగరంలో మంత్రి tummala నాగేశ్వరరావు పర్యటించారు. కాంగ్రెస్ సీనియర్ నాయకుడు నరసింహారావు మాతృమూర్తి అన్నపూర్ణ మృతి చెందారు. విషయం తెలుసుకున్న మంత్రి tummala ఆమె పార్థివ దేహానికి పూలమాల వేసి నివాళి అర్పించారు. అనంతరం 29వ డివిజన్లో 95 లక్షల రూపాయలతో నిర్మిస్తున్న సీసీ రోడ్ సైడ్ డ్రైన్ పనులకు tummala శంకుస్థాపన చేశారు. పనులను త్వరగా ప్రారంభించాలని సూచించారు. ఈ కార్యక్రమంలో నగర మేయర్ నీరజ, పలువురు కార్పొరేటర్లు పాల్గొన్నారు.
సార్ కొంచెం వెనక్కి జరగండి. వచ్చి టీటీ స్టార్ట్ కదా, వాళ్ళతో మాట్లాడతాను, మన మధ్యలో వెనక్కి తిడతాను.
డివిజన్లలో మౌలిక వసతులు కల్పించడానికి మంత్రి గారు ఎప్పుడు ముందుంటా అని చెప్పి మరొక కోటి రూపాయలు కూడా శాంక్షన్ చేయడం జరిగింది. 29వ డివిజన్ ని మోడల్ డివిజన్ గా tummala గారి ఆధ్వర్యంలో మా సహకారంతో 29వ డివిజన్ మోడల్ డివిజన్ గా తీర్చిదిద్దుతామని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.
మాట ప్రకారం ఇవాళ రోడ్డు కాలువలు ఇవాళ మంత్రి గారిని పిలిపించి శంకుస్థాపన చేశారు. దీనికి వార్డు కార్పొరేటర్ అయిన మా వదిన గారికి మరి ఒక్కసారి కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాము. అలాగే ఇక్కడ ఇల్లు లేని వాళ్ళు కూడా ఉన్నారు. ఆ tummala గారి దృష్టి తీసుకెళ్తారని మన వార్డు కార్పొరేటర్ అడుగుతున్నాను. చాలా మంది కూడా ఇల్లు రాలే ఇక్కడ. అప్పుడు కొంత టీఆర్ఎస్ వాళ్ళకి ఇల్లు ఇచ్చుకుంటూ వెళ్ళారు. కాబట్టి ఇప్పుడు లేని వాళ్ళకి వెరిఫికేషన్ చేసి ఎటువంటి గజ భూమి లేని వాళ్ళకి ఇల్లు ఇవ్వాలని కోరుతున్నాం. ఇక్కడ చాలా మంది ఉన్నారు, అవి కూడా పరిశీలించాలని వార్డు కార్పొరేటర్ గారు కోరుతున్నాను నేను. అలాగే ఈ సందర్భంగా మేము వార్డు కార్పొరేటర్ గారికి మా యొక్క పూర్తి మద్దతు ఉంటుంది. ఏ విషయంలో అయినా కూడా మేము ఇది కోరుకుంటున్నాము. tummala గారికి మరి ఒక్కసారి చేతులెత్తి ప్రార్థిస్తున్నాము. ఈ ఏరియాలో ఇల్లు లేని వాళ్ళకి కానీ ఇల్లు ఇప్పించగలని ప్రార్థన మేము ఇదే మిమ్మల్ని ఆశిస్తున్నాం.